బెంగళూరు నుంచి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో చెప్తానండి. శాంతినగర్ బస్ స్టాప్ నుంచి రాజహంస బస్సెస్ ఉంటాయి, మదురై బస్సెస్ ఉంటాయి. మీరు దిండిగల్ దాకా బుక్ చేసుకోండి. మేము నైట్ 10 o'clock బయలుదేరితే దిండిగల్లో 4:35కి దిగామండి. సో ఒక్కొక్కరికి 586 రూపీస్ పడిందండి బస్ ఫేరు. ఇది దిండిగల్ బస్ స్టాపు. ఈ బస్ స్టాప్లోనే ఇంకొక వైపుకి వెళితే అక్కడ మనకి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. ఇలా గవర్నమెంట్ బస్సెస్ అండి. ఒక్కొక్కరికి 15 రూపీస్ తీసుకుంటారు ఛార్జ్. డైరెక్ట్ టెంపుల్ ముందే దించుతారు. మీరు ఆటోలు ఏమన్నా తీసుకోవాలంటే కొంచెం కాస్ట్లీ ఉంటాయి, 500 కానీ 1000 రూపీస్ కానీ ఉండొచ్చు. ఇక్కడ ఆగుతాయండి బస్సెస్ ఆ దిండిగల్ బస్ స్టాప్లోనే. ఇది పాతాళ శంభు మురుగన్ టెంపుల్ ఎంట్రన్స్. ఆ టెంపుల్ ప్రాంగణంలోనే మనకి టాయిలెట్స్ ఉంటాయి. టాయిలెట్స్ యూస్ చేసుకునే వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. కొంతమంది స్నానాలు కూడా చేస్తున్నారు, బట్ అంత నీట్గా ఉండవు అవి, అది మీరు గమనించండి. టాయిలెట్స్ ఫ్రీ అండి అవి. ముందుగా మనం కరుపయ్య స్వామిని దర్శించుకుంటాం. ఇదిగోండి కరుపయ్య స్వామి. ఇది కరుంగలిమాల నియమాలు, సైజుని బట్టి రేట్ ఉంటుందండి. 1500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. 6 mm మేము కొనేటప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అన్నారు. ఈ దండ గుడిలోనే అమ్ముతారండి, గుడి వాళ్ళే అమ్ముతారు. అది మనం తీసుకొని గుడి లోపలికి వెళితే స్వామి దర్శనానికి అక్కడ స్వామి దగ్గర పెట్టి మనకి మెళ్ళో వేస్తారు, లేదంటే చేతికిస్తారు.
ఎవరైనా వేసుకోవచ్చు అన్నారు. చిన్న పెద్ద, లేడీస్ జెంట్స్ ఎవరైనా వేసుకోవచ్చు. సైజుని బట్టి రేట్లు అండి ఇవి. తెలుగులో కూడా ఒక బోర్డు ఉంది. ఇవి నియమాలు. ఏం లేదు, హెయిర్ కట్ చావింటికి వెళ్ళినప్పుడు తీసేయండి అని చెప్పారు.